Praise the Lord. ప్రజల అభిమానం కోరుకుంటున్న వారి మాటను తీసుకోండి. మనం కొందరికి నచ్చొచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. దానిని బట్టి మనం చింతించవద్దు. నిజానికి ప్రజలు అవసరాల దృష్టికోణం గుండా మనల్ని అభిమానిస్తారు, ప్రేమిస్తారు. దానిని బట్టి మనం వారి అభిమానాలకు దాసోహమై బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనమేంటో మనకు తెలిసినప్పుడు ఇతరుల అభిప్రాయాలు, అభిమానాలు కోరుకోము. కీర్తనాకారుడు పంతొమ్మిది పదమూడులో అంటాడు, దురభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటి నన్ను ఏలనివ్వకము, అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహం చేయకుండా నిందారహితంగా ఉంటాను. నిజమే, దురభిమానాలు ఎదుటి వాళ్ళని సంతోషపెట్టడానికి వారి అభిమానాలు కోరుకుంటున్న మనము దాసోహమై ఏమైనా చేయరానివి చేయడానికి కారణమవుతుందేమో. అందుకే అవి నన్ను ఏలనివ్వకుము. దేవుడు ఎదుట యథార్థవంతుడై ఉండాలి అంటే ఈ దురాభిమానాలు మనల్ని ఆర్టిఫిషియల్ గా ఏం చేయనిస్తాయో. ఆ, అందుకు ఆ భక్తుడు అంటాడు, నేను నా విమోచకుడు, నా ఆశ్రయము నీవే, నా నోటి మాటలు నా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి. అభిమానాలకు అంగీకారంగా ఉండే వాటిల్లో మనం ఏమైనా తప్పులు చేయొచ్చు, కానీ దేవుడికి అంగీకారంగా ఉండడంలో యథార్థతను పోషిస్తాం గనక ఆ దేవుని అభిమానాన్ని మనం సంపూర్ణం చేసుకో.